ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. సత్యాన్ని, ట్రూత్ని ఎవ్వరూ కనుమరుగు చేయలేరు. దానిని ఎంత దాచిపెట్టినా కానీ ట్రూత్ బయటికి వస్తూనే ఉంటుంది, మనుషుల్ని నిత్య జీవంలోకి నడిపిస్తుంటుంది. అటువంటి ట్రూత్ గురించి ఈరోజు మనము తెలుసుకుంటున్నాం. మన విశ్వాసానికి ప్రధాన కారణమైన రిజరెక్షన్, పునరుత్థానం గురించి, దాన్ని ఏ విధంగా అప్పట్లోనే ఫాల్స్ థియరీస్తో ఆపడానికి ప్రయత్నం చేసినా కానీ సత్యం ఏ విధంగా ఎంతోమందిని వెలిగించుకుంటూ పోతుందో, ట్రూత్ని దేవుడు ఏ విధంగా జనాలకి తెలియజేస్తుంటాడు. అధికారులు ట్రూత్ వెళ్ళకుండా ఉండడానికి తమ దగ్గర ఉన్న అధికారాన్ని వాడినా కానీ, ద్రవ్యాన్ని వాడినా కానీ, లేదా తమ భావజాలమే ముందుకు వెళ్ళాలనేసి ఎంత సప్రెస్ చేసినా కానీ ట్రూత్ అనేది ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఈరోజు మనము ఒక సంఘటన ద్వారా మన విశ్వాసానికి ప్రధాన కారణమైన పునరుత్థానం అది ఏ విధంగా, దానిని ఏ విధంగా అసత్యాన్ని ప్రూవ్ చేయడానికి ట్రై చేశారు, కానీ ఏ విధంగా ఘోరంగా ఫెయిల్ అయ్యారు, అవన్నీ మనం ఈరోజు నేర్చుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం నాలుగో వచనంలో యేసు ప్రభు తిరిగి లేచాడు. అది చూసిన సోల్జర్స్, కావలి వారు భయపడరు. అతనికి భయపడడం వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె నుండిరి. వాళ్ళు యేసు ప్రభు యొక్క రిజరెక్షన్ చూశారు, యేసు ప్రభు తిరిగి లేవడం చూశారు. అది వాళ్ళు వచ్చి ప్రధాన యాజకులు చెప్పినప్పుడు వాళ్ళకి నమ్మడానికి వాళ్ళు ఇష్టపడలేదు. వాళ్ళు అసత్యాన్ని నమ్మదామని బలంగా తీర్మానించుకున్నారు. వాళ్ళకి ట్రూత్ పట్ల ఎటువంటి ప్రేమ లేదు. ఈ రోజులు కూడా చాలామంది జనాలు ఆ విధంగా ఉన్నారు. వాళ్ళు అసత్యమే నమ్ముతారు తప్ప ట్రూత్ పట్ల వాళ్ళకి ఎటువంటి ప్రేమ ఉండదు. ఈ సోల్జర్స్ వచ్చి చెప్పినప్పుడు, చెప్పాలంటే ఖైదీలు తప్పించిపోయినప్పుడు సోల్జర్స్ని ఖచ్చితంగా చంపేస్తారు. అది రోమన్ రూల్ అది. అందుకే మనము అపోస్తల కార్యంలో చూస్తాం, అక్కడ పౌలు వాళ్ళు తప్పించుకో తప్పించుకొని పోయారనుకొని ఆ జైలరు తను తను చంపుకోపోతుంటే వద్దు అంటాడు. ఎందుకంటే ఆ జైలుకి తెలుసు వాళ్ళు తప్పించుకొని పారిపోతే ఖచ్చితంగా ఇతన్ని చంపేస్తారనేసి. ఇక్కడ ఈ సోల్జర్స్ తమ ప్రాణాలు ఇక పోతాయి అయిన్ అని తెలిసినా కానీ వచ్చేసి ప్రధాన యాజకులతో ఆయన తిరిగి లేచని చెప్పినప్పుడు ఈ ప్రధాన యాజకులు వీళ్ళు ఇతరులు యేసుప్రభు నమ్ముకుంటారనేసి ఒక పని చేయండి, మీకు డబ్బులు ఇస్తారనేసి వాళ్ళకి ద్రవ్యం ఇచ్చి ఆయన శిష్యులు ఎత్తుకెళ్ళి ఎత్తుకొని వెళ్ళిపోయారనేసి పదకొండు వచనం చూడండి. వారు వెళుతుండగా కావలి వారిలో కొందరు పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నింటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి. కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆలోచన చేశారు, ఆలోచిస్తున్నారు, మరి ఈ నిజము బయటికి వెళ్తే మనకు ప్రమాదం, కాబట్టి ఈ నిజం బయటికి వెళ్ళొద్దనేసి వాళ్ళు ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి, మేము నిద్రపోచుండగా అతని శిష్యులు రాత్రి వేళ వచ్చి అతన్ని ఎత్తుకుని పోయారని మీరు చెప్పుడు అన్నాడు. చూడండి, వాళ్ళ అబద్ధం చెప్ చెప్తే అసలు తప్పు, ఆ ఖైదీలు ఆ ఖైదీలు కాపలా ఉన్న వాళ్ళని ఖచ్చితంగా చంపేస్తారు. అయినా కానీ వాళ్ళు ద్రవ్యం కొరకు, డబ్బు చూడండి మనుషుల్ని ఎంతగా వాళ్ళని మోసం చేస్తుందో. డబ్బు కొరకు ఈ రోజుల్లో మనం చెప్పాల్సిన అవసరమే లేదు. డబ్బు కొరకు లేదా తమ భావజాలం ముందుకు వెళ్ళాలనేసి ఇతరులను సప్రెస్ చేస్తూ అసత్యము అసత్యాన్ని ప్రచారం చేస్తూ ఎంత చేస్తున్నా ఈరోజు మనము మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఇది అధిపతి చెవిన పడిన ఎడల మేము అతని సమ్మతిపరిచి మీకేమీ తొందర కలగకుండా చేద్దామని చెప్పారు. చూడండి, అధిపతి అంటే మేము ఒకవేళ అతను మేము చంపు చంపకుండా మేము మీకు చంపకుండా ఆపుతాము, మీకు సహాయం చేస్తాం అంటూ వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి సైనికుల చేత అబద్ధం చెప్పిస్తున్నారు. చూడండి, తర్వాత చూస్తే అప్పుడు వారు ఆ ద్రవ్యం తీసుకొని తమకు బోధింపబడిన ప్రకారం తమకు బోధింపబడిన ప్రకారం వాళ్ళు చూసింది కాదు, వాళ్ళు చూశారు ఆయన తిరిగి లేచారని, కానీ డబ్బుకు అమ్ముడుపోయి తమకు బోధింపబడిన ప్రకారము చేసి ఈ మాట యూదుల్లో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమైనది. ఈరోజు కూడా చాలామంది అది నమ్ముతూనే ఉన్నారు. మొదట స్పూన్ థియరీ అనేవాళ్ళు, అంటే యేసు ప్రభు చనిపోలేదు, చనిపోయినట్టు నటించాడు, తర్వాత శిష్యుడు తర్వాత పారిపోయాడు అనేసి ఒక అబద్ధం ప్రచారం చేశారు. రోమన్ సోల్జర్స్ వాళ్ళు చంపేటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఆ వ్యక్తి చచ్చిపోయినట్టు నిర్ధారణ చేసుకుంటారు. అందుకే యేసు చచ్చిపోయిన తర్వాత కూడా వచ్చి పొడిచారు. యేసు అప్పటికి మృతి చెందినప్పుడు వచ్చి పొడి పొడిచారు. యేసు ప్రభు చచ్చిపోయాడు. స్పూన్ థియరీ అనేది అది రాంగ్ అయిపోయింది. అదేవిధంగా కన్స్పిరసీ థియరీ, కన్స్పిరసీ థియరీ అంటే శిష్ శిష్యులు అబద్ధం చెప్పారు. యేసు తిరిగి లేకపోయినప్పటికీ తిరిగి లేచిన అబద్ధం చెప్పారు. ఈ శిష్యులు యేసు ప్రభు శిలువకు అప్పచెప్పేటప్పుడు పారిపోయిన శిష్యులు వాళ్ళు ఇప్పుడు యేసు ప్రభు తిరిగి లే తిరిగి లేకపోయినప్పటికీ వీళ్ళు అబద్ధం చెప్పారనేసి ఒక ఫా ఫాల్స్ అబద్ధాన్ని ప్రచారం చేశారని అని చెప్తుంటారు. అసలు కన్స్పిరసీ థియరీ నిజమైతే ఇప్పుడు శిష్యులందరూ యేసు ప్రభు తిరిగి లేకపోయినా తిరిగి లేచని చెప్దామని అనుకున్నారు అనుకోండి, ఎవరో ఒకరు మరి మనం అలా చెప్తే అక్కడ బాడీ ఉంటుంది కదా, మరి బాడీ గురించి ఏం చేద్దాం, మనం అబద్ధం చెప్తే అక్కడ బాడీ ఉంటుంది కదా అని కన్స్పిరసీ థియరీ కూడా ఫెయిల్ అయిపోయింది. కన్స్పిరసీ థియరీ అనేది కూడా ఫెయిల్ అయింది. జనాలు బైబిల్లో ఉన్నది కాకుండా బయటది ఏ చెప్పినా కట్టుగా చెప్పినా నేను గుడ్డి నమ్మేస్తారండి. దానికి ఆధారాలు ఏం అవసరం లేదు. ఇక్కడ అరవై ఆరు పుస్తకాల్లో దేవుడు భద్రంగా ఆయన ఆయన గురించి అంత అంత స్పష్టంగా వివరించినా కానీ ఏదైనా బయట నుంచి ఒక కట్టు కదా, యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడు విద్యలు నేర్చుకున్నా గుడ్డిగా నమ్మేస్తారు, యేసు ప్రభు అక్కడ నేర్చుకున్నాడు విద్యలు గుడ్డిగా నమ్మేస్తారు. ఆధారం ఉండదు, ఏముండదు. ఎందుకంటే మనుషులు మారు మనసు పొందకుండా ఉండడానికి ఎన్ని కట్టుకథలైనా నమ్ముతారు, ఎన్ని అబద్ధాలైనా నమ్ముతారు. అది వారి యొక్క పాపపు స్థితి. వారు పాపాన్ని ప్రేమించడం వల్ల, వెలుగును ద్వేషించడం వల్ల వచ్చిన అది పతనమైన స్థితి. కన్స్పిరసీ థియరీ అనేది కూడా ఫాల్స్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు యేసు ప్రభువు తమ ప్రాణాలను అర్పించారు. యేసు ప్రభు కొరకు ఆయన ఒక పారిపోయిన శిష్యులు యేసు ప్రభువు బలంగా నిలిచారు. ఆ యేసు ప్రభువుని ఆ నమ్మిన చంపుతానా కానీ వాళ్ళు అది అది నిజమని వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసి అది నిజమని తెలుసుకున్నారు కాబట్టి చనిపోవడానికి కూడా వాళ్ళు సిద్ధపడ్డారు.
కన్స్పిరసీ థియరీ అనేది కూడా ఫెయిల్ అయింది. తర్వాత హల్యూసినేషన్ థియరీ అంటే వాళ్ళ వాళ్ళు ఊహించుకున్నారు, యేసు ప్రభు తిరిగి లేచారనేసి వాళ్ళ వాళ్ళు ఊహించుకున్నారు. అంటే ఎంతమంది హల్లు హల్యూసినేట్ అవ్వాలండి? యోహాన్ అవ్వాలి, పేతురు అవ్వాలి, మరి ఆ టైంలో మళ్ళీ థామస్ శిష్యులతో పాటు లేడు, ఆయన చెప్పి మరి ఆయన హల్యూసినేట్ అవ్వాలి. మరి చంపడానికి బయలుదేరిన అపోస్తలుడైన పౌలు కూడా హల్యూసినేట్ అవ్వాలి, చంపడానికి బయలుదేరిన అపోస్తలుడైన పౌలు అవ్వాలి. మళ్ళీ ఫస్ట్ కొరింథీ ఫిఫ్టీన్ చాప్టర్ చూస్తే ఐదు వందల మంది వాళ్ళు హల్యూసినేట్ అవ్వాలి. ఇలా అందరూ ఊహించుకోవాలి యేసు తిరిగి లేచి అనేసి. అందరు తమ తమ ప్రాణాలు కూడా అంటే అర్పించడానికి సిద్ధంగా ఉండాలి ఒక అబద్ధం వరకు. కానీ వాళ్ళందరూ దేవుని ఆయన చూశారు, తిరిగి చూశారు. కాబట్టి కన్స్పిరసీ హల్యూసినేషన్ థియరీ కూడా ఫాల్స్. సో ఇలా అనేక థియరీస్ ఎన్ని వచ్చినా కానీ ట్రూత్ ముందు ఏది నిలిచదండి. ట్రూత్ కనుమరుగదు. దేవుడు తన యొక్క సత్యాన్ని బయలుపరుస్తూ ఉంటాడు. ఆ సత్యము మనుషుల్ని వెలిగిస్తూ ఉంటుంది. ఆయన గొర్రెలు ఆయన స్వరం వింటారు కాబట్టి సత్యం ప్రకటించబడుతుంది. రెండు వేల సంవత్సరాలుగా ఎంతమంది ఈ సత్యాన్ని ఆపినా కానీ, ఈ ట్రూత్ని ఆపినా కానీ ఆగలేదు. మనుషులు రక్షింపడానికి ఉన్న ఒకే ఒక సత్యం ఇది మాత్రమే. యేసుప్రభు నిజమైన దేవుడు. ఆయన మనుషుల పాపాలకు చనిపోయారు. ఎవరైతే ఆయన విశ్వసిస్తారో, ఎవరైతే మారు మనసు పొందుతారో వారికి నిత్య జీవం ఇస్తున్నాడు. మన విశ్వాసానికి ప్రధాన కారణమైన ఈ పునరుత్థాన రిజరెక్షన్ గురించి ఎన్ని అబద్ధాలు వచ్చినా కానీ అవన్నీ పటాపంచలైపోయిన వాక్య వెలుగులో. వాక్యము చాలా శక్తివంతమైనది. ఈ రోజుల్లో కూడా అనేక అసత్యాలు ప్రచారం చేస్తారు, కానీ సత్యం ముందు అసత్యము ఎప్పటికైనా ఓడిపోవాల్సిందే. మనము అది ఇంకా స్పష్టంగా తీర్పు దినాన దేవుడు అందరినీ తీర్పు ఇచ్చేటప్పుడు తన యొక్క వాక్యాన్ని బట్టి, నీ వాక్యమే సత్యము, ఆ వాక్యాన్ని బట్టి తీర్పు ఇచ్చేటప్పుడు రహస్యమైన ప్రతిదీ ఆయన వెలుగులోకి తీసుకొస్తారు. కాబట్టి ఈ సత్యంని నమ్ముకున్న వాళ్ళు ధన్యులు. ప్రభు కృప మీకు తోడే ఉండుగాక.